సార్ మిమ్మల్ని మీ వాళ్ళకాన్ని చూస్తుంటే మీరు హై క్లాస్ ఫిగర్స్ ని డీల్ చేస్తారని అర్థమైపోతుంది నన్ను మాత్రం తక్కువ అంచనా వేయకండి మీరు క్లాస్ ఫిగర్స్ ని డీల్ చేస్తాను నేను హై క్లాస్ కస్టమర్స్ ని కూడా డీల్ చేస్తాను మీరు మాట అనండి రాత్రి పంపించేస్తాను డబ్బులు కోసం మీరు వారే ఇవ్వకండి నాకంత క్యాష్ డీలింగ్ ఇంకొకసారి పిచ్చి కొద్దరు కూర్చోవో మొహం అయితే ఓకే మీరు కూర్చోండి ఐదు నిమిషాల్లో పద్మనగర్ నుంచి ఎంత బొకాయించినా ఎంత పెద్ద పుట్టుతో ఇంట్లోకి మళ్ళీ పూర్తి పట్టుకెళ్తున్నాడు డెఫినెట్ గా ఇది అదే అయి ఉంటది కొన్ని పెళ్లి ఏదైనా జరుగుతుందా అంటే బయట పంజుకోవడం లేదు నో డౌట్ ఖచ్చితంగా ఇది చాలా హై లెవెల్ బ్రోతలకు ఏది ఏమైనా సరే ఇవాళ ఇక్కడ కాపు కాసి వీటి సంగతి తాల్చాల్సిందే మందుగుండి సామాన్ తేడానికి వెళ్తానట్టు రాత్రి కొండాలి కదా మొదటి బొమ్మ బోని కొట్టింది క్లాస్ పన్నెండు బాగానే ఉన్నట్టు కొందే అలాగే ధన సెంటర్ బట్టి ఉంటుంది నేను అనుకున్నది కరెక్ట్ అని అన్ని ఫ్యామిలీ పికర్సే వచ్చిన అరగంటలోనే పది మంది వచ్చారంటే రాత్రిలో ఇప్పుడు ఎంతమంది వస్తారో ఏటో కాదు ఈ బిల్డింగ్ సరిపోద్దా శాస్త్రి సార్ నా బ్రెయిన్ అంతా ఉపయోగించి వీడిని డిఎస్పీ నుంచి ఎస్ఐన్ చేసి సార్ అది కడుపులో పెట్టుకుని వీడు నన్ను టార్చర్ చేస్తున్నాడు ఎప్పుడు ఆయన గురించి ఆలోచిస్తారేంటి సార్ మీరు హెడ్ కానిస్టేబుల్ నుంచి ఎస్ఐ ప్లాన్ అయ్యింది సార్ వేస్తున్నానయ్యా సార్ ఆ పాచికే వేస్తున్నాను ఈ దెబ్బతో ఈ రోడ్ రోలర్ గారు దొర్లుకుంటూ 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 కింద పడతాడు చూస్తుండు నమస్కారం అండి ఏంటి గారే రాకుండా ఏం లేదండి ఓ చిన్న విషయం తమతో చెప్తామని వచ్చాను ఏంటిది అట్ట పగలండి పద్మనగర్ కాలనీ అండి డోర్ నెంబర్ పద్నాలుగు అండి పది మంది ఆడాలండి అదే పట్ట పగలు పద్మా నగర్ కాలనీ పది మంది ఆడోళ్ళు

హై క్లాస్ ఫ్యామిలీ లేడీస్ తో రంగ రంగ వైభవంగా బ్రోతల్ హౌస్ నడుపుతున్నాడంటే మనం కనుక దాని పట్టుకుంటే రై మళ్ళీ నాకు డబుల్ ప్రమోషన్ వచ్చేస్తుంది సరే వాళ్ళంతా హై క్లాస్ లేడీస్ అంట మరి వాళ్ళని పట్టుకుంటే మనకు డబుల్ ప్రమోషన్ వస్తుందో డిమోషన్ వస్తుందో అసలు మోషన్ ఏమవుతాయో అది ఆలోచించండి ఈసారికి మీకు ప్రమోషన్ రావడం ఇష్టం లేనట్టుంది సార్ మీరు బయలుదేరాలిగా మేము ఫాలో కావాలంటే దీనికి మాత్రం లేదు ఏ విటే ఇ ఆలస్యం మా ఆయన రావటం లేట్ అయింది ఈవిడ ఎస్ఐ గారి భార్య నమస్తే ఈవిడే ఇంటి ఆవిడ స్వప్న నమస్తే మీరు కూర్చోండి కాఫీ తీసుకు రా కూర్చున్నా ఊర్లు పెట్టుకోండి సార్ ఇది ఇల్లు ఒక్క ఆడ దోమ కూడా బయటికి వెళ్తానికి వెళ్ళేటం సర్రాలు పెట్టుకుని మనం వస్తున్నట్టు ఎలా తెలిసిందో రెడీగా ఉన్నారు మీరేంటండి ఇక్కడికి వచ్చారు సార్ ఏంటి సార్ మీ భార్య ఎక్కడుంది ఇప్పుడు ఏం చేద్దామంటావు కలిసి వచ్చిన అదృష్టం సార్ అందరితో పాటు మీ యావెండ్ కూడా జైల్లో తోస్తే మామూలు ప్రమోషన్ తో పాటు రాష్ట్రపతి మెడల్ కూడా మీ మెడలోకి వస్తుంది ఎన్నాళ్ళ నుంచి సాగుతోంది ఈ భాగోత్తం ప్రతి ఆదివారం సార్ కానీ నేను మాత్రం ఈ రోజు వీళ్ళ కంపెనీలో జాయిన్ అయ్యాను కంపెనీ చాలా ధైర్యంగా మాట్లాడుతున్నారు సార్ అమ్మగారు నేను కొడితే బాగుండదు కానీ మీరు కొట్టండి

ఈ మధ్య చాలా మంది సంసారులు కళ్ళు కప్పి హౌస్ల్లో ఇలాంటి పనులే చేస్తున్నారు ఎందుకండి వీళ్ళతో తీసుకెళ్ళి కూర్చుని వెనక్కి చేయండి అయ్యో పాపం ఇదే వింటూరు ఏమిటి ఘోరం మరే రే కుర్చీదారా లేవయ్యా మీరు కూర్చోండి మేడం ఏట్రా మేడం గట్ట ఫోటో తీయించుకుంటారా నోరు మూర్చుకుని దాన్ని కూడా లోపలికొసేయండి అమ్మగారిని తొయ్యడానికి చేతులు రావట్లేదు లాగా కాలు మీద కాలేజీ కూర్చున్నావు ఇది నీ ఇల్లు కాదు పోలీస్ స్టేషన్ ఏమిటి వాగుతున్నావు కుక్క దగ్గరికి ఒరే హస్బెండ్ నిప్పు లాంటి పెళ్ల మీద నిందేసి చల్లకొస్తావా నేనే గనక పతివ్రతన అయితే నక్సలైట్లు పెట్టిన మందు పాత్ర పేలి నీ బాడీ వెయ్యి మొక్కలవుతుంది నీకు ఇదే నా శాపం ఇప్పుడే ఎఫ్ఐఆర్ రాసి నీ మీద కేసు పెట్టి నిన్ను సెంట్రల్ జైల్లోకి నెట్టి నేను ప్రమోషన్ కొట్టి ప్రెసిడెంట్ గోల్డ్ మెడల్ నా మెడలో వేసుకోకపోతే నేను మూడు సింహాల పోలీసునే కాదే హలో ఎవరు డాక్టర్ పవిత్రా చలమా చెప్పండి ఏమిటి నీ భార్య అలాంటిది కాదా ఏ నిన్నే అపోలో ఫుల్ బాడీ స్కానింగ్ చేయించావా చూడు నా భార్య అలాంటిదో ఇప్పటి వరకు నాకే అర్థమై తావలా హలో ఎవరు లాయర్ సత్యమూర్తి గారా చూడండి రేపు కోర్టులో మీ ఆవిడ తరపున మీరే వాదించుకొని ఆవిడ శీలం చాలా గొప్పదని నిరూపించుకోండి ఆల్ ది బెస్ట్ ఫోన్ ఎవరికి సార్ అరే ఏసీపీ గారికి ఫోన్ చేశాను నువ్వు లోపలే ఉండు ఆ సిలిండర్ గారి ధర్మం ఓకే సార్ ఏమయ్యా ఇప్పుడు ఏడ్చే కంటే అసలు వాళ్ళు బయటికి రాకుండానే లోపల కట్టేసుకుంటే పోయేదిగా ఎక్స్క్యూజ్ సార్ నా వైఫ్ ని వాళ్ళ ఫ్రెండ్స్ ని అరెస్ట్ చేసి తీసుకొచ్చారంట వాళ్ళంతా మంచి ఫ్యామిలీస్ నుంచి వచ్చిన వాళ్ళు దయచేసి రిలీజ్ చేయండి